నమస్కారం అండి, ఎలిశెట్టి Eswararao Elisetti చాలా స్వాగతం. బాగా చూస్తున్నారు. ఇప్పుడు మనకు ఆదర్శ రైతు మనకు బొడ్డేటి కట్టు చోడవరం దగ్గర ఒక గిట్టుబాటుతో, చెరుకు గిట్టుబాటు అవ్వలేదు, సరువుడు గిట్టుబాటు అవ్వలేదు, దాని నుంచి కన్వర్ట్ అయిపోతున్నారు చెరుకు నుంచి. ఈయన బొప్పాయి బంతి పూలు మంచిగా పండిస్తున్నారు. పేరేం పేరండి?
నా పేరు చౌదరి గారు.
చౌదరి గారు తాలూకా మనిషి. ఈ చౌదరి గారు చేస్తారు బొడ్డేటి కొట్టు దగ్గర. ఇదిగోండి బొప్పాయి చూడండి ఎంత బాగా పండిస్తున్నారో, కెమికల్ లేకుండా సేంద్రియ ఎరువుతో పండిస్తున్నారు. ఎన్నాళ్ళైందండి తోటేసి?
తోటేసి 8 నెలలు అవుతుంది.
8 నెలలు అవుతుంది.
8, 9 నెలలు.
మార్కెట్ ఉందంటే మార్కెట్ బాగుందా?
మార్కెట్కి ఇప్పుడు నేను తీసుకోవాలి.
ఇక్కడే అమ్మేస్తున్నారు. ఎలా కాయ ఎలాగ వస్తుంది?
కాయ కేజీ 20.
కేజీ 20. అదే మార్కెట్లోకి అయితే కేజీ 50-60 అమ్ముతారు, మీరు కొనుక్కుంటారు.
అంటే
ఇక్కడ కలర్ వేస్తారు కెమికల్. ఇక్కడ కెమికల్ వేయరండి, నేచురల్. చూడండి మధ్యలో మళ్ళీ బంతి పువ్వులు వేస్తున్నారు. అందరూ ఎలాగేయాలి. మళ్ళీ మధ్యలో జామి చూడండి, చూడండి ఏంటి జామి అండి. జామి ఇది అయిపో బొప్పాయి అయిపోగానే జామి వస్తుంది. నేను ఇది మల్చింగ్ కూడా చేస్తున్నారు రైతు. వాటర్ పైపు డ్రిప్పు చౌదరిగా చేస్తున్నారు. అందరూ కూడా ఈయన్ని ఆదర్శంగా తీసుకొని పండించండి. ఇది చూడండి, 3 క్రాపులు, బంతి, బొప్పాయి, జామి, 1 by 1 అంతర పంట.
జామ
బొప్పాయి అయిపోగానే ఇప్పుడు బంతి అయిపోతుంది. బంతి క్రేజ్, కార్తీక మాసం పువ్వులు మంచి డిమాండ్ ఉంది. ఏమంటే డిమాండ్ ఉందా? పట్టుకెళ్తున్నారా?
ఉంది.
ఎలా కేజీ ఇక్కడ కూర్చొని 80, 100.
80, 100.
ఇది అయిపోగానే బొప్పాయి మంచి చూడండి క్రాప్ ఎలా ఉందో. మీరు కలరింగ్ గిలరింగ్ ఏమొద్దు. ఎవరైనా ఇక్కడ హోల్సేల్ కావాలంటే మీరు ఎలాగిస్తున్నారు? కేజీ 20, కేజీ 16కి రండి.
16 రూపాయలు.
హోల్సేల్ కలిసి 16 రూపాయలు వస్తాయి బొప్పాయి కేజీ. చేస్తారు రైతు ఆదర్శంగా. ఒక 4, 2, 3 ఎకరాలు ఉన్న రైతు ఎలాగా అంతర్పంట వేసుకుంటే మంచి ప్రోత్సాహం ఉంటుందండి.
మొత్తం
బంతి కలర్స్ అండి, ఎల్లో
ఇల్లు అసలు రకం.
మొత్తం ఇక్కడికి వచ్చి పడిపోతున్నాయండి సావుకారులు ఇలా పువ్వులకి. రైతుల ఆత్మహత్యలు ఎందుకు వస్తాయండి? అందరూ ఒకేసారి టమాటీలు అయితే 100 అవుతుంది కేజీ, లేకపోతే రూపాయి.
50.
ఎందుకు అవుతుంది? అందరూ ఒకేసారి వేసేస్తారు. ఈ అంతర పంట ఉండదు. మొన్న మామిడి మ్యాంగో రాయలసీమ అంతా ఏమైంది, మా మామిడి పళ్ళు రోడ్డు మీద పారేశారు గవర్నమెంట్ ఆదుకోమని. ఏదో అందరూ ఒకేసారి ఒకే క్రాప్. అదే మామిడిలోనే ఇంటిగ్రేటెడ్ క్రాప్ ఉండాలి రైతు. ఇంటిగ్రేటెడ్ క్రాప్ అంటే సమగ్ర వ్యవసాయ రక్షణ. ఇదే సమగ్రం అంటే ఏమీ లేదు, పదం చూస్తే పెద్ద సమగ్రం. బంతి పూలు, తర్వాత బొప్పాయి అయిపోయిన తర్వాత బొప్పాయి ఎప్పుడు అయిపోయిందో జామ్ రెడీ ఉంటుందండి. ఇవన్నీ కూడా నేచురల్ రేటు. మామూలు దీనికి కెమికల్కి నేచురల్కి డబుల్ తేడా. మీరు కేజీ రోడ్డు మీద అమ్మేస్తున్నారు, కేజీ 20 రూపాయలు బొప్పాయి. మీరు చోడవరం టౌన్లో అయితే కేజీ 50-60 రూపాయలు. అది కలర్ వేస్తారు, కలర్ వేసి ఎర్రగా వస్తుంది పండు. ఇక్కడ నేచర్ జబ్బులు రావు, సైడ్ ఎఫెక్ట్స్ రావు. తర్వాత మల్చింగ్ అండి చూడండి, అది దేనికి దేనికి వేసేది?
కలువు చేసింది.
కలుపు రాకుండా గడ్డి కూలీ కొడుతుంటారు కదా, కలుపు రాదు ఇంక. ఇది మల్చింగ్. Drip irrigation, horticulture loan ఇస్తున్నారు ఫ్రీగా, 90% సబ్సిడీ హార్టికల్చర్. ఏకదీంట్లో 3 పంటలు తీస్తున్నారు రైతు. చాలా లాభదాయకంగా ఉంది. ఓకే, thank you అండి. ఇలాగే మీ యొక్క స్ఫూర్తిని అందరికీ పంచుతాం, ఎక్కువ మంది చూస్తారు. Okay, thank you.